ఒక రోజులో అయ్యే పని కాదు సార్. మన మధ్య బ్రహ్మాస్త్రాలను ఒక రోజులో అవ్వదు సార్. నేను చెప్పిన ప్రాసెస్ చేస్తే వారం రోజుల్లో మీ చేతులు దొరికిపోతాయి సార్.
చెప్పు, చేద్దాం చెప్పు. పర్లా, వారం రోజులైనా నేను వెయిట్ చేస్తాను. చెప్పు, ఏం చేద్దాం చెప్పు.
ఓకే సార్. కార్తిక్ గారికి కూడా కా- శేఖర్ భాష ఎప్పుడు దొరుకుతాడా అని ఉంది లావణ్య వాళ్ళ తమ్ముడికి.
ఓకే.
ఇప్పుడు ఫస్ట్ ఆప్షన్, ఈ మీకు ఏమీ తెలియనట్టు నాకు ఏమీ తెలియనట్టు మీరు ఒక హాస్పిటల్లో ఈ రోజు రేపు జాయిన్ అయినట్టు సర్టిఫికేట్ తీసుకోండి. మీ ఫ్యామిలీ లేదంటే మీ ఫ్యామిలీలో ఎవరికో బాగోనట్టు మీరు వేరే ఊర్లో ఉన్నట్టు ఒక టికెట్ చూసుకోండి.
ఓకే
పక్కా ప్లాన్ గా టికెట్ చూసుకున్న తర్వాత మీరు ఒక అన్నోన్ నెంబర్ తో టూ డేస్ ఉండండి. మీ లొకేషన్ అక్కడే పెట్టండి, ఎందుకన్నా మంచిది. అలా పెట్టకపోయినా పర్లేదు సార్.
ఓకే చూద్దాం. అంటే ప్లాన్ చెప్పు, దాన్ని బట్టి నెక్స్ట్ ఇవన్నీ సేఫ్ సైడ్లో మనం ఆలోచిద్దాం.
ఆ దాని తర్వాత ఇంకా ఈ శేఖర్ భాషని మనం రౌండ్ ఆఫ్ చేయించి వాళ్ళ ఇంటి అడ్రస్ మన దగ్గర ఉంది.
ఉమ్,
మనుషుల్ని జవ- ఒక ఇద్దరిని రెండు ఇరవై నాలుగు గంటలు అబ్జర్వేషన్ లో పెడితే బయటకు వస్తాడు.
ఉమ్,
లేదంటే ఒక ఛానల్ త్రూ పిలిపించి సీసీ కెమెరాస్ లేని ఏరియాలో కారు మార్చాలి సార్.
ఉమ్, ఉమ్.
సింపుల్ గా చెప్పాలంటే మీరు ఇది చేస్తా అంటే నేను కూడా వస్తా, మీరు నేను చాలు సార్.
అట్లా కాదు, అది కిడ్నాప్ అయింది కదా లక్ష్మి. మనం ఏదో చేస్తే మన మీద కేసు రాకూడదు, మన చేతికి మట్టి అంటకుండా చూడు లక్ష్మి.
సార్ ఎఫ్ఐఆర్ అవుతుంది మహా అయితే, అరెస్ట్ అవ్వకుండా తప్పించుకుంటాం మనం అని క్యారెక్టర్ సార్.
ఇ- ఇ- అది అది తెగించడం వేరు.
దానికి ఏంటంటే పిచ్చ కుమ్ముడు కుమ్మి జడ్చర్లలో ఇప్పుడు ఒక రికార్డు ఉంది సార్.
నువ్వు
ఇప్పటికీ నేను సమాధి దగ్గరికి వెళ్తాను, నేను మా ఆవిడ సమాధి దగ్గరే కూర్చుంటాము అన్నాడు కదా సార్.
ఉమ్.
పిచ్చ కొట్టుడు కొట్టి ఫింగర్ ప్రింట్స్ లేకుండా బ్లౌజులు వేసుకుని కొట్టి అక్కడ సమాధి దగ్గర వదిలి పడదొబ్బుదాం. అదే కాల్ రికార్డ్ లో వాళ్ళ అన్నయ్య నేను ఇలా కాదు ఇలా చంపుతా అలా చంపుతా అనే రికార్డు ఉంది. వాళ్ళకి కొట్టించాలన్న కసు ఉంది. వీడి జడ్చర్ల అక్కడికి వెళ్తానని ఉంది, కొట్టి అక్కడ పడదొబ్బుదాం
పాపం ఒక మాట విను. పాపం వాళ్ళ వా- వాళ్ళ మీదకి వెళ్ళిద్ది అదైనా సరే, మనం చేసిన పని వాళ్ళ మీదకి వెళ్ళిద్ది.
సార్. వాళ్ళు కాపాడుకుంటారు సార్. ఇలా అయితే ఇలా సార్, ఇంకా కర్ర వేయకూడదు, పాము చావకూడదు, నేను ఇక్కడ తాండవం చేస్తా అంటే అవ్వదు సార్ మనకి.
అట్లా కాదు లక్ష్మి, నేను అనేది ఏంటంటే మనం వాడు చేస్తాడు, ఇప్పుడు నేను చేయట్లేదు, ఆ అమ్మాయికి సంబంధించిన వాళ్ళు ఇచ్చేస్తున్నారు, ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఆ అమ్మాయి వాడు నేను మగాడిని, నేను ధైర్యంగా నేనే చేస్తున్నా, ప్రూఫ్లన్నీ నేనే బయటికి తెస్తున్నా. మనం అలా కాదు లక్ష్మి.
సార్ ఇప్పుడు నన్ను ఎవరైనా కిడ్నాప్ చేశారనుకోండి, కిడ్నాప్ కేసు పెట్టడానికి ముందే ఈ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఇది ఇది అది ఇది సవా లక్ష అంటారు.
ఉమ్, ఉమ్.
సో మనకే కేసు కష్టం. ఇప్పుడు భాష మీద భాషను ఎవరు కిడ్నాప్ చేసి కొట్టారు, మనకి వచ్చి కేసు కేసు పెట్టి నెంబర్లు పెట్టాడు అనుకోండి,
అన్విక మీదకి వెళ్ళిద్ది, అన్విక మీదకి వెళ్ళిపోయింది,
ఆ వెళ్తే అప్పుడు అన్విక అన్విక మీదకి వెళ్తది. వెళ్ళిందే అనుకోండి, చెయ్యాలనుకుంటే ఎప్పుడో చెయ్యాలి, ఇప్పుడు ఎందుకు చేసింది అనుకుంటారు.
వెళ్ళిద్ది కన్ఫర్మ్ ఫస్ట్ అన్విక మీదకి వెళ్ళిద్ది. లేదా నువ్వు
చెయ్య అక్క సార్ మీకు ఎలా చెప్పాలి సార్, భాషకి ఎస్పీతో కాంటాక్ట్స్ ఉన్నాయి. అదే విధంగా రంగారెడ్డికి కూడా తెలుసు.
అవును, నువ్వు నువ్వు ఎఫ్ఐఆర్లో రాసిన దాంట్లోనే అర్థమైంది నాకు.
వాళ్ళని కూడా అతి డబ్బు కోసం బ్లాక్ మెయిల్ చేయడం వలన వీడు ఇలా బుక్ అయ్యాడు అని కూడా తొయ్యొచ్చు సార్.
ఉమ్,
ఏ డ్రగ్స్ లో లేని వాడు తొయ్యలేదా సార్?
ఉమ్.
మీకు చేయనంటే నేను ఇంకా చెప్పను సార్, వదిలేసేయండి, నాకైతే తెలియదు. ఇంకా నేను ముందే చెప్పాను మీకు, మొత్తం మీరు లాక్కున్నారు ఇంత పొడుగు.
ఏంది లాక్కునేది? నా బొంద లాక్కున్నా.
ఎప్పుడు కూడా కాదంటే సార్ నేను చెప్తున్నాను, మీరు అన్విక ఫ్రెండ్ అని చెప్పడానికి బయట తిరగలేని పరిస్థితికి దిగజారుస్తాడు. మీ ఇష్టం సార్, నేను చెప్పను ఇంకా, నేను నాకు సంబంధం లేదు సార్.
ఆల్రెడీ ఆల్రెడీ లక్ష్మి లక్ష్మి ఆల్రెడీ అదే అవుతుంది. మా ఫ్రెండ్స్ కూడా అదే.
ఇంకా దారుణం అయిపోద్ది సార్, మీకు అర్థం కావట్లేదు.
ఇంకెందుకురా బాబు నీకు, నువ్వు అసలు అటు.